మరో వార్త, ఢిల్లీ సీఎంగా సునీత కేజ్రీవాల్ కీలక నేతలు జైల్లో ఉండటంతో పదవి వరించే అవకాశం. మద్యం విధానానికి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ను తీహార్ జైలుకు తరలించడంతో సీఎం పదవి మార్పులపై పలు ఊహాగానాలు సాగుతూ ఉన్నాయి. ఈడీ కస్టడీలో కేజ్రీవాల్ జైలు నుంచి కూడా పరిపాలన కొనసాగిస్తారని ఆప్ నేతలు చెబుతున్నారు. ఒకవేళ ఢిల్లీ సీఎం పదవికి రాజీనామా చేస్తే కనుక కేజ్రీవాల్ ఆ బాధ్యతలు ఎవరు చేపడతారనే ప్రశ్నలు వెల్లువెత్తుతూ ఉన్నాయి. ఢిల్లీ ప్రభుత్వాన్ని నడిపించే నాయకులు ఎవరు అనేది ప్రస్తుతం ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ నేపథ్యంలోనే తెరపైకి కొంతమంది పేర్లు వస్తున్నా అరవింద్ కేజ్రీవాల్ భార్య సునీత పేరు ఎక్కువగా వినిపిస్తూ ఉంది. ఆమె మరో రబ్రీదేవి అయ్యే అవకాశం ఉంది. లాలూ ప్రసాద్ యాదవ్ భార్య, లాలూ ప్రసాద్ యాదవ్ జైలుకు వెళ్ళినప్పుడు ఏది దానా కేసులు, పశువుల దానా కేసులో అవినీతి చేసినటువంటి లాలూ ప్రసాద్ యాదవ్ జైల్లోకి వెళ్ళినప్పుడు ఏ విధంగా రబ్రీదేవి చేశారో అలాగనమాట. ఢిల్లీ సీఎం రేసులో ప్రస్తుతం మొట్టమొదట వినిపిస్తున్న పేరు సునీత కేజ్రీవాల్. అయితే ఇప్పటి వరకు రాజకీయాలకు ఆమె దూరంగానే ఉన్నారు. కేజ్రీవాల్ అరెస్టుతో ఆమె తన భర్త తరపున మాట్లాడుతూ భాజపాపై విమర్శలు చేశారు. దీంతో తదుపరి ఢిల్లీ సీఎంగా బాధ్యతలు చేపడతారనే వార్తలు కూడా వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే అవినీతి కేసులో జైలు శిక్ష పడినటువంటి లాలూ ప్రసాద్ యాదవ్ భార్య రబ్రీదేవి రబ్రీదేవి సీఎం పగ్గాలు చేపట్టినట్లుగా సునీత కేజ్రీవాల్ కూడా చేపడతారని కేంద్ర మంత్రి వ్యాఖ్యలు చేశారు. అయితే అవకాశాలు ఉన్నాయా? మరోవైపు సునీత కేజ్రీవాల్కు సీఎం బాధ్యతలు చేపట్టే అవకాశాలు ఉన్నాయా అనే దానిపై కూడా చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఆమె ఐఆర్ఎస్ అధికారినిగా విధులు నిర్వర్తించి పదవీ విరమణ చేశారు. ఉన్నత చదువులు చదివారు. ప్రస్తుతం ప్రజల్లోనూ మంచి ఆదరణ ఉంది. ఎన్నికల ప్రచారంలోనూ చురుగ్గా పాల్గొన్నారు. కేజ్రీవాల్ తర్వాత ముఖ్య నేతలుగా ఉన్న మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్ కూడా జైల్లో ఉన్నారు. దీంతో తదుపరి సీఎంగా బాధ్యతలు చేపట్టే అవకాశాలు ఉన్నాయనే వార్తలు వస్తున్నాయట. ఇక జైలు నుంచే కేజ్రీవాల్ ప్రభుత్వాన్ని నడపాలి. ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ తన పదవికి రాజీనామా చేయరాదని జైలు నుంచే ప్రభుత్వాన్ని నడపాలంటూ ఆమ్ ఆద్మీ పార్టీ ఎమ్మెల్యేలు, కౌన్సిలర్లు డిమాండ్ చేశారు. వారంతా మంగళవారం ఢిల్లీలో కేజ్రీవాల్ భార్య సునీతతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఢిల్లీలోని రెండు కోట్ల మంది ప్రజలు కేజ్రీవాల్ వెంటే ఉన్నారని, ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆయన తన పదవికి రాజీనామా చేయరాదని కోరారు. ఈ సమావేశానికి అరవై రెండు మంది ఎమ్మెల్యేలకు గాను అందరూ మంత్రులు సహా యాభై ఐదు మంది హాజరయ్యారు. మరో నలుగురు ఢిల్లీలో అందుబాటులో లేరు. మిగిలిన ముగ్గురు కూడా కేజ్రీవాల్, మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్ తిహాడ్ జైల్లో ఉన్నారు. ఈ నేపథ్యంలో వారంతా కూడా తమ సందేశాన్ని కేజ్రీవాల్కు తెలియజేయాలని సునీతను కోరారని ఆప్ సీనియర్ నేత చెబుతూ ఉన్నారు. నిన్న సంజయ్ సింగ్, ఆప్ ఆప్ నేత సంజయ్ సింగ్ బెయిల్ మీద బయటకు వచ్చారు. అంటే ఈ ఢిల్లీ మద్యం కేసులో ఫస్ట్ టైం అంటే ఇలా బెయిల్ నుంచి బయ అంటే ఆప్కి సంబంధించినటువంటి మొట్టమొదటి నేత అనమాట బయటికి రావడం బెయిల్ మీద. అయితే ఇది కేజ్రీవాల్కు ఊరటనిచ్చే అంశం అయ్యే అవకాశం ఉందనేసరికి మరో బాంబు ఏంటంటే మరో నలుగురు లోపలికి వెళ్ళే అవకాశం ఉంది. అందులో అతిషి కూడా ఒకరు. సో ఆవిడే ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు, మమ్మల్ని బీజేపీ వాళ్ళు డీల్ చేస్తూ ఉన్నారు, బీజేపీ పార్టీలోకి మీరు వచ్చేస్తే కనుక మీ మీద ఈడీ కేసులు అంటూ ఏమీ ఉండవు, లేకపోతే మీరు నలుగురు లోపలికి వెళ్ళే అవకాశం ఉంది, ఈడీ మీ మీద కూడా రైడ్ చేయొచ్చని. అసలు మ్యాటర్ ఏంటంటే ఈడీ విచారణలో భాగంగా కేజ్రీవాల్ వీరి నలుగురు పేర్లు చెప్పారు. ఎవరెవరి మధ్య మాటలు నడిచాయనే విషయంలో వీరి నలుగురు పేర్లు కూడా వారు ఉచ్చరించారు. కేజ్రీవాల్ ఎంత ప్రయత్నించినా, ఎంత మౌనంగా ఉండాలని ట్రై చేసినా ఏదో ఒక చోట నోరు విప్పాల్సి వస్తుంది కదా. విచారణ అనేది గంట అరగంట అవ్వదు కదా, ఎనిమిది తొమ్మిది గంటల పాటు విచారణ జరుగుతుంది. అందులో ఎక్కడో ఒక చోట హే ఏదో ఒకటి అని చెప్పి ఆన్సర్ చెప్పాల్సి వస్తుంది. ఆన్సర్ చెప్పే ప్రాసెస్లో ఎవరి పేరు ఒకరు ఉచ్చరించాల్సి వస్తుంది. అలా చెప్పినటువంటి పేర్లలో వీరు కూడా ఉన్నారు. నాతో పాటు మంత్రి సౌరభ్, ఎమ్మెల్యే దుర్గేష్, ఎంపీ రాఘవ్ చద్దాను అదుపులోకి తీసుకునే ఛాన్స్. రాఘవ్ చద్దా అయితే ఇక్కడ లేరు, లండన్లో ఉన్నాడు. ఆప్ మంత్రి అతిషి సంచలన వ్యాఖ్యలు నిన్న చేశారు ఆమె. సో ఇప్పుడు ఒకరు బయటకు వచ్చే, నలుగురు లోపలికి పాయే, అది పరిస్థితి.